అన్న నా జర సైడ్ ఉండండి అన్న.
డోర్ పెట్టు సార్, ఒక నిమిషం.
డోర్ పెట్టు.
ఇక్కడ ఒక నిమిషం. రంగనా రంగనా
రంగనా ఇటు ఇటు.
ముందు మాకు ఒక్క నిమిషం వెనకకు రండి.
సార్ సార్ ఇటు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రఘువీరన్న ముందర. రైట్.
ఒకసారి రంగనా మీరు ముందు రండి.
కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న పెద్దలు.
అన్న మీరు ఫ్లాషులు పైకి లేకపోతే
వీళ్ళు సిపిఎం.
రగనా
మరి ఆడికే పోదాం, పైకే పోదాం.
రఘువీరన్న
మిర్యాలగూడలో మొత్తం పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో గ్రామ కార్యదర్శులు పెద్దవాళ్ళు
ఇప్పుడు తిమ్మనికి ఏముంది
అదే అయిపోయి రఘువీరం
ప్రెస్ మీట్ అరేంజ్ చేసినారు సార్.
పోదాం. ఒక్కటే నిమిషం, ఒక్క నిమిషం కూర్చో.
చెప్తున్నా సార్, అదే అంటున్నా.
శంకర్ ఎమ్మటే వెళ్ళిపోదాం.
వాళ్ళ బాధ మనకెందుకు? రఘువీరన్న ముందర. రైట్.
ఒకసారి రంగనా మీరు ముందు రండి.
మీ అందరికీ నల్లగొండ పార్లమెంటరీ ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్య పరిరక్షణకు, నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని మీరందరూ చేస్తున్న కృషికి ఈరోజు ఇండియా కూటమి తరఫున మీరు పనిచేయదలుచుకున్న మిమ్మల్ని ఆహ్వానించటానికి, స్వాగతించటానికి నేను మీ ఆఫీస్కి ఇచ్చేసి మీ అందరికీ నా ధన్యవాదాలు, స్వాగతం తెలుపుతున్నాను. ప్రధాన విషయాలన్నీ మీకు తెలుసు. ఈ బీజేపీ, ఇక్కడ బీఆర్ఎస్ ఘోర పరిపాలనలో ఘోర వైఫల్యం పొందటమే కాదు, రకరకాల అబద్ధాలతో, మోసంతో, ఆ తర్వాత నియంతృత్వ విధానాన్ని, అణచివేత విధానాన్ని అనుసరిస్తూ కులాలను చీలదీసి మతాన్ని రెచ్చగొట్టి మొత్తం భారతదేశాన్ని ముక్కచెక్కలు చేయటమే కాదు, ఆఖరికి రాజ్యాంగాన్ని కూడా ముక్కచెక్కలు చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. అందుకని ఈ దేశాన్ని, ఈ దేశ స్వాతంత్ర్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఇవాళ అనేక పార్టీలు కూడి మనం ముందుకు సాగుతున్నాం. అందులో ప్రధాన భాగమైనటువంటి సిపిఎం, సిపిఐ నల్గొండ జిల్లాలో మీ పాత్రను నిర్వహించి మీ ఘన చరిత్రను చాటి చెప్పమని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందులో ముఖ్యంగా ఈ నల్లగొండ పార్లమెంటు ద్వారా పోయినటువంటి అనేక మంది పెద్దలు, సుధాకర్ రెడ్డి గారు కానీ, రావి నారాయణ రెడ్డి గారు కానీ,
బిఆర్ రెడ్డి ధర్మం.
బిఎన్ రెడ్డి గారు, ధర్మభిక్షం గారు, ఓదాన యోధులు మన నల్లగొండ భారతదేశ వాణిని నల్లగొండ జిల్లా తరఫున వినిపించినటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటిది. అంతేకాదు, అత్యధికమైనటువంటి మెజార్టీని సాధించి చాలా ఈ చరిత్రను సృష్టించినటువంటి వారు. ఈ ఎన్నికల్లో కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ లేక రఘువీర్ అనేటువంటి యొక్క ప్రమేయం కాదు, నల్లగొండ జిల్లా పార్లమెంట్ యొక్క ప్రత్యేకతను అనేటువంటిది నిరూపించడానికి రావి నారాయణ రెడ్డి కంటే అత్యధికమైన మెజార్టీని పార్లమెంటు భవనం మీద మనందరి యొక్క మనందరి యొక్క పాత్రని ఆడ చిరస్మరణీయంగా ఉండే విధంగా ఈ ఎన్నికల్లో మనం నిరూపించుతామని నేను ఆశిస్తున్నా. అందుకొరకు మీరు చేస్తున్నటువంటి కృషికి నేను అభినందిస్తూ, నేడు నల్లగొండ ద్వారా ఎన్నో పోరాటాల ద్వారా చైతన్యాన్ని ఇటు నల్లగొండ జిల్లాకు కాదు, రాష్ట్రానికి, దేశానికే కలిగించిన ఈ ఎన్నికల ద్వారా మొత్తం భారతదేశానికి ప్రభావితం చేసేటువంటి శక్తిని నల్లగొండ పార్లమెంటు ద్వారా నిరూపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ అత్యధికమైన మెజార్టీని సాధించడానికి ఆహర్నిశలు కృషి చేయాలని కోరుతూ, ఈ తక్కువ సమయంలో మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా కలవటం కానీ అనేక విషయాలు చర్చించడానికి కానీ అవకాశం లేని ఈ సమయాన్ని ఏ పార్టీకి ఆ పార్టీ, ఆ కార్యకర్తలు ఆ ప్రాంతంలో నిర్విరామంగా కృషి చేసి అధిక మెజార్టీతో నల్లగొండ పార్లమెంటు ఇండియా కూటమి అభ్యర్థిని రఘువీర్ని గెలిపించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇవాళ జాతీయ స్థాయిలో బీజేపీ మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో దేశాన్ని ఏ రకంగా నష్టపరుస్తూ ఉన్నారు, ప్రజల సంపద మొత్తం కొల్లగొట్టి కొద్దిమంది బడా కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెడతా ఉన్నారనేటువంటి విషయం చూస్తున్నాం. ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి, మతాలను రెచ్చగొట్టి దేవుళ్ళ సెంటిమెంట్ తోటి రాజ్యం ఏలటం అనేది జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ప్రజాస్వామ్యాన్ని ఏమీ మిగలకుండా ఇవాళ బీజేపీని వ్యతిరేకించేటువంటి వాళ్ళందరిపైన దాడులు, దౌర్జన్యాలు, కేసులు, తర్వాత బీజేపీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాలని బలహీనపరచడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అందుకనే కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీల మధ్య కొన్ని సైద్ధాంతికమైనటువంటి కొన్ని విషయాల్లో తేడాలు ఉన్నప్పటికీ అందరికీ ప్రమాదకారిగా మారినటువంటి బీజేపీ మోడీ మూడోసారి అధికారంలోకి రాకుండా చూడాలనే ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఇవాళ ఇండియా కూటమి అనేది ఏర్పడ్డది. దాంట్లో భాగంగానే ఇవాళ సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా ఒక 52 స్థానాలకు పోటీ చేస్తూ ఉన్నది. అందుకనే ఇండైరెక్ట్గా బీజేపీతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా అనుకూలంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏ పరిస్థితుల్లో బీజేపీ బీఆర్ఎస్ రాకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటే ఇవాళ సెక్యులర్ పార్టీలను గెలిపించాలని చెప్పి సిపిఎం పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా 16 స్థానాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని, తర్వాత ఫ్రెండ్లీ కాంటెస్ట్గా ఇవాళ భువనగిరి నుంచి పోటీ చేయాలని చెప్పి మేము నిర్ణయించుకొని రాష్ట్రంలో ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే వారు కోరిన ప్రకారంగా మేము ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వారు ఏదైతే చెప్పారో దేశ చరిత్రలోనే అప్పుడు మొట్టమొదటి జరిగినటువంటి ఎన్నికల్లో నెహ్రూ కంటే ఎట్లా మెజార్టీ వచ్చిందో అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు అందరూ కలిసిన తర్వాత నల్గొండ నుంచి కూడా ఆ రకంగా అత్యధిక మెజార్టీ ఓట్లు వచ్చి చరిత్రని సృష్టించే విధంగా జరిగే కార్యక్రమంలో మా వంతు కర్తవ్యంగా సిపిఎం పార్టీ కార్యకర్తలు, మా యంత్రాంగము, మా వాళ్ళందరూ కూడా ఇక నుంచి మన రఘువీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు కృషి చేస్తామని చెప్పేసి మీరు ఏదైతే కోరారో దాని ప్రకారంగా మేము చిత్తశుద్ధితోటి మేమందరం కూడా పనిచేసి గెలుపు కొరకు పనిచేస్తామని ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తూ.
నామినేషన్ వేస్తున్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నటువంటి నా సపోర్ట్ కోసం సిపిఎం ఆఫీస్కి రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సిపిఎం నాయకులు, కార్యకర్తలందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు. అలాగే నా అభ్యర్థిత్వానికి కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తున్నందుకు సిపిఎం నాయకులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరందరూ కూడా ఇండియా కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నిలబడిన నాకు గ్రామ గ్రామాన భారీగా ఓట్లు వచ్చేటట్టు, మెజార్టీ వచ్చేటట్టు చేసి బీజేపీ ప్రభుత్వం గద్దె దింపేటందుకు మీరందరూ కూడా సహకరించాలని, సహకరిస్తున్నందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.